ఎఫర్మేషన్స్లో మీకు ఒక ఎనిమిది సెట్లు ఇచ్చానంటే ఒకే సెట్లో పది పది ఎఫర్మేషన్స్ ఉంటాయి. ఈ ఎఫర్మేషన్స్ అనేవి మీకు మీరు ఇచ్చుకునే ధృవీకరణలు. నువ్వు ఏదైతే ఆలోచించావో ఆ ఆలోచనకు అనుగుణంగా నీ బ్రెయిన్ యాక్టివేట్ అవుతుంది. నువ్వు మంచికి చెడుకి, అబద్ధానికి నిజానికి, ఊహకి వాస్తవానికి ఏ తేడా బ్రెయిన్కి సబ్ కాన్షియస్ మైండ్ తెలియదండి. నువ్వు పని కట్టుకుని పని చేసే పని ఐదు శాతం అయితే తొంభై శాతం సబ్ కాన్షియస్ మైండ్లో ఉంటుంది. ఈ సబ్ కాన్షియస్ మైండ్లో నీ అలవాట్లు ఉంటాయి, నీ భయాలు ఉంటాయి, నీ ఊహలు ఉంటాయి. ఇవన్నీ కలిపితే నీ జీవితం యాంత్రికంగా అలవాటుగా మారిపోతుంది అనమాట. ఈ ఊహల్లో, నీ ఆలోచనలో, నువ్వు అనుకునే మాటల్లో నెగిటివ్ ఉందనుకోండి, సబ్ కాన్షియస్ మైండ్ నెగిటివ్ అని నమ్మేస్తుంది. దానికి ఏమీ లాజిక్ ఏమి లేదండి. ఒకవేళ పాజిటివ్ ఉందనుకోండి, పాజిటివ్ను కూడా నమ్ముతుందండి. ఊహకి వాస్తవానికి మధ్య తేడా లేదు. కాబట్టి ఒక అబద్ధాన్ని కూడా పదే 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 సబ్ కాన్షియస్ మైండ్ చెప్తే నమ్మేస్తుంది. నీకు హార్ట్ అటాక్ ఉన్నది అనేది ఒక అబద్ధం అనుకోండి, హార్ట్ అటాక్ గురించి ఆలోచించుకో ఆలోచించు ఆలోచించుకో బ్రెయిన్లో రికార్డ్ అయిపోయి నాకు హార్ట్ అటాక్ ఉంది అనుకుంటుంది. ఎనీథింగ్ నువ్వు అనుకున్నది లోపల రికార్డ్ అవ్వాలి. రికార్డ్ అవ్వాలంటే నువ్వు అనుకున్నది ఫీల్ అవుతావు. నువ్వు నీకు లేనిదనుకో, డబ్బు సంపాదన కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, ఆనందం కావచ్చు, సంతోషం కావచ్చు, లేనిది రిపీటెడ్గా అనుకుని అనుకున్నది ఫీల్ అయ్యి ఫీల్ అయింది విజువలైజ్ చేసుకుంటే నీ చేతిలోకి వచ్చేస్తుంది. అఫర్మేషన్స్, శక్తివంతమైన అఫర్మేషన్స్ లిస్ట్ అనమాట. ఇది లిస్ట్. ఇది ఈ లిస్ట్లో ఒకటి self confidence, self confidence visual self worth అంటాం అదనమాట. ఆత్మవిశ్వాసంలో నీ worth, self esteem, self respect, self image, self concept. దాంట్లో పది లిస్ట్ ఇచ్చాను చూడండి, అది పది లిస్టు. ఈ పది లిస్ట్ ఏదైతే ఉందో ఇక్కడ పది లిస్టు నేను నన్ను పూర్తిగా అంగీకరిస్తా. I'm accepting as it is. సన్నగుంటే బాగుంటాను, లావుగుంటే బాగుంటాను, పొట్టుకుంటే బాగుంటు, ఇక్కడ మచ్చలేకపోతే బాగుండు, అది బాగుంది ఇది బాగుంది కాదు. యథాతథంగా నువ్వు ఎక్కడ పుట్టావో ఎలా ఉన్నావో రంగు రుచి చిక్కదనంతో యథాతథంగా ఆగించు. ఇది లేదు కాబట్టి నేను బాగాలేను అనే ఆలోచన వద్దండి. యథాతథంగా ఆలోచించు. నేను నన్ను నేను పూర్తిగా అంగీకరిస్తున్నాను, నెంబర్ వన్. నెంబర్ టూ, నాకు నాపై సంపూర్ణ నమ్మకం ఉంది. నాపై నాకు సంపూర్ణ నమ్మకం ఉంది. అది ఇంపార్టెంట్ అండి. మీకు ఈ ఎనభై వాటిల్లో మీకు నచ్చిన నాలుగు ఐదు ఆరు తీసుకుని రోజు పొద్దున్న లేచిన వెంటనే రాత్రి పడుకునేటప్పుడు అనుకోండి.
సుమారు ఒక ఇరవై ఒక్క రోజుల నుంచి నలభై రోజుల్లో మంచి మార్పులు వస్తాయి. కొంతమందికి అయితే మూడు నెలలు కూడా పట్టచ్చు. చాలా మార్పులు వస్తాయండి. నెంబర్ త్రీ, నేను ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటాను. I will take decision courageously. చాలామంది డెసిషన్ తీసుకొని భయపడిపోతుంటారు. త్రీ, నేను నేను ధైర్యంగా నిలదీనాను, నాకు సంపూర్ణ నమ్మకం ఉంది. నాలుగు, నేను విలువైన వ్యక్తిని. I'm a valuable person. చాలామంది నాకు అంత సీన్ లేదు, అంత సీన్ లేదు, అంత సీన్ లేదు తెగ బాధపడిపోతుంటారండి. అలా అస్సలు బాధపడద్దు. మీకు వాల్యూ ఉంది, మీకు తెలియదు. ఈ ఐదు వేలు ఐదు రకాల వాల్యూస్ తోటి ఉంటాయి. ఇది ఒక్కటి పని చేయలేదు, ఇది ఒక్కటి పని చేయలేదు, ఇది ఒక్కటి పని చేయలేదు. ఐదు కలిపితేనే పంచండి, ఐదు కలిపితేనే భోజనం, ఐదు పట్టుకుంటేనే షటిల్ ఆడకూడదు, మరొకటి ఆడకూడదు, ఇంకోటి ఆడకూడదు. ఒకదానితో చేయను. చిన్న పెద్ద లేదండి. ఏనుగు ఏనుగుదే, పీనుగు వేలు పీనుగుదే. ఏనుగు చెట్లు ఎక్కలేదు, బట్ ఎలక మాత్రం ఎక్కగలుగుతుంది. ఏనుగు పెద్దది కాబట్టి గొప్పదని లేదు, ఎలకలకు చెట్లు ఎక్కలేదు కదా, అలా అనమాట. అయితే నా మాటలకు నా ఉనికి విలువ ఉంది, నా మాటలకు వాల్యూ ఉంది, నా ఉనికి కూడా వాల్యూ ఉంది. నేను చేయగలను అన్న నమ్మకం నాకు ఉంది. Yes, I can do it. ఆరు, నేను ఏడు, నేను ప్రతిరోజు మెరుగవుతున్నాను. Improving, improving every day, every day improving, improving. ఎనిమిది, నా లోపల శక్తి నేను గుర్తిస్తున్నాను. I'm recognizing my worth in my life. లోపల ఉన్న అంతర్గత శక్తిని నేను గుర్తిస్తున్నాను. నేను ప్రశాంతంగా ధైర్యంగా ఉన్నాను. తొమ్మిది, నేను ప్రశాంతంగా ధైర్యంగా ఉన్నాను. మరి పదేంటి? నన్ను నేను ప్రేమిస్తాను. Love myself. మీ పేరు పెట్టుకోండి. This is your name. I love myself. I can the best. ఇది కాన్ఫిడెన్స్ సంబంధించిన అఫర్మేషన్స్. నెంబర్ టూ, భయం, ఆందోళన, ఒత్తిడి తగ్గించే అఫర్మేషన్స్. అవంటే ఏంటి? నా మనసు ప్రశాంతంగా ఉంది, నాకు టెన్షన్ ఉంది, నాకు యాంగ్జైటీ ఉంది, నాకు భయం ఉంది అనుకుంటే అవే వస్తాయి. నా మనసు ప్రశాంతంగా ఉంది. నెంబర్ టూ, నేను సురక్షితంగా. ఆమె చాలామంది సేఫ్ మోడ్లో ఉండరండి, ప్యానిక్ మోడ్లో ఉంటారు, ఫీర్ మోడ్లో ఉంటుంది. అయిపోయి నాకు ఏదో అయిపోతుంది అయిపోతుంది, అలార్మ్ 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 కొడుతూ ఉంటుంది, అది నీకేదో అయిపోతుందని. అలా అనుకోకూడదు. రీసెట్ చేయాలి మైండ్ని. ఏమనుకోవాలి నువ్వు? నేను సురక్షితంగా ఉన్నాను, కంఫర్టబుల్ అండ్ సేఫ్ మోడ్లో ఉన్నాను. నా శ్వాస నన్ను రిలాక్స్ చేస్తుంది. గాలి పీల్చుకుని గాలి వదిలినప్పుడు నేను రిలాక్స్ అయినాను. శ్వాస అనే శ్వాసలు నాలో రిలాక్సేషన్ పెంచుతాయి. నాలుగు, నేను భయాన్ని వదులుతున్నాను. ఐదు, నా శరీరం మనసు సమతుల్యంగా ఉన్నాయి, మైండ్ అండ్ బాడీ. ఆరు, ప్రతి పరిస్థితిని నేను సులభంగా ఎదుర్కొంటాను. ఏ ప్రాబ్లం వచ్చినా సరే I can handle the situation. ఏడు, నా మనసు నా మిత్రుడు. నా మనసు శత్రువు కాదు, మిత్రుడు, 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 మిత్రుడు. Make friendship with your mind.
ఎనిమిది, నేను నెమ్మదిగా స్పష్టంగా ఆలోచిస్తున్నాను. టెన్షన్ పడిపోయి, భయపడిపోయి, రకరకాల డెసిషన్ స్పీడ్గా తీసేసుకొని స్పీడ్ స్పీడ్ స్పీడ్గా అన్నీ చేసేసుకోవడం వల్ల నువ్వు వెనకపడిపోతావు, భయపడిపోతావు, తప్పులు చేస్తావు. అంచేత ఏంటి, నేను నెమ్మదిగా స్పష్టంగా. తొమ్మిది, నాకు శాంతి అనుభూతి కలుగుతుంది. Yes, I'm feeling peace of mind, feeling relaxation. పది, నేను నియంత్రణ, ఇన్ సెల్ఫ్ కంట్రోల్. మూడో సెట్ ఏంటంటే విజయం, లక్ష్య సాధన, కెరీర్ గురించి అనమాట. దీంట్లో పది ఉంటాయి. నా లక్ష్యాలు స్పష్టంగా ఉన్నాయి. ఎస్, నా గోల్స్ చాలా స్పష్టంగా ఉన్నాయి. నేను విజయం వైపు సాగుతున్నాను. ప్రతిరోజు నా నైపుణ్యాలు పెరుగుతున్నాయి. నాకు అవకాశాలు సహజంగా వస్తున్నాయి. నేను క్రమశిక్షణతో పనిచేస్తున్నాను. నా కృషి ఫలిస్తుంది. నేను ఫోకస్తో ముందుకు వెళ్తున్నాను. నేను విజయం సాధించిన అర్హుడిని. నా భవిష్యత్తు సురక్షితంగా ఉంది. నేను నా లక్ష్యాలు చేరుకుంటాను. ఈ షీట్ మీకు లాస్ట్లో పెడతాను. మీకు ఆల్రెడీ చిన్న చిన్న అక్షరాలు అయితే లాస్ట్లో కూడా మీకు పెడతాను ఇది. అండ్ ఆల్సో నా భవిష్యత్తు వద్దని నేను లక్ష్యాలు చేరుకుంటాను. పరీక్షలో చదువు మెమరీ గురించి ఒక సెట్ అండి. ఇప్పుడు ఎగ్జామ్స్లో అందరూ అదే ఉంది, అందరూ కూడా అదే భయపడుతున్నారు కాబట్టి ఆ సెట్ పెట్టాను. నా మెమరీ శక్తివంతంగా ఉంది. నేను చదివింది సులభంగా గుర్తించుకుంటాను. నేను చదివింది సులభంగా గుర్తించుకుంటాను. నాకు ఏకాగ్రత సహజంగా వస్తుంది. పరీక్షల సమయంలో నేను ప్రశాంతంగా ఉంటాను. నాకు సమయం సరిపోతుంది. నాకు సమాధానాలు స్పష్టంగా ఉన్నాయి. నేను ఉత్తమ ఫలితాలను సాధిస్తాను. నాకు పరీక్షలపై నమ్మకం ఉంది. నా మెదడు సమర్థంగా పనిచేస్తుంది. నేను విజయం సాధిస్తాను. ఎగ్జామ్స్ అంటే భయపడే వాళ్ళ కోసం అనమాట అది. తర్వాత ఆరోగ్యం, శరీర, మనసు సమతుల్యం గురించి ఒక సెట్ ఉంది. డబ్బు, సమృద్ధి, ఆర్థిక నమ్మకం గురించి ఒక సెట్ ఉంది. బంధాలు, భావోద్వేగాల గురించి ఒక సెట్ ఉంది. ఓవరాల్గా ఏంటి సంబంధం లేకుండా డే అఫర్మేషన్స్ అంటారు. Day powerful affirmations last set అది. ఇవేవి లేకపోయినా సరే రోజు చేసుకునేది అనమాట. ఎవ్రీడే లేవడం లేవడం చేసుకునేదంటే ఈ రోజు నా రోజు, today is my day, today is my day. నేను ప్రశాంతంగా మొదలు పెడుతున్నాను. Starting very very peace of with peaceful mind, calm మైండ్తో నేను ఈ రోజు నా జీవితాన్ని మొదలు పెడుతున్నాను. త్రీ, నేను శక్తివంతంగా ఉన్నాను. I'm strong the person, I'm strong. Four, నాకు స్పష్టత ఉంది. I have clarity of vision. ఈరోజు ఏ పనులు చేయాలనేది నాకు క్లారిటీ ఉంది. నేను మంచి నిర్ణయాలు తీసుకున్నాను. I will take a good decision today. లేవడం లేవడం అనుకున్నాను అనమాట. ఈ తొమ్మిది సెట్లు, ఏడు సెట్లు డిఫరెంట్ డిఫరెంట్ స్పెసిఫిక్ టాబ్లెట్. ఈ సెవెన్ సెట్స్ తోటి సంబంధం లేకుండా ఇది అందరూ అనుకునే సెట్ అనమాట. నేను మంచి నిర్ణయాలు తీసుకున్నాను, నాకు ధైర్యం ఉంది. Have confidence, have courage. And నా రోజు సాఫీగా సాగుతుంది, నాకు మంచి జరుగుతుంది, నేను కొంచెంతో ఉంటాను, నేను ఆనందంగా ఉంటాను. ఈ పది రొటీన్గా అందరూ చేసుకునేవి అనమాట. ఈ ఏడులో ఏడు పదులు డెబ్బైలో మీకు ఏది అవసరం అది ఈ మొత్తం ఎనభై వాటిల్లో వెనకాల ఎలాగ షీట్ పెడతారు. షీటులో మీకు కావాల్సిన కొన్ని తీసుకోండి, మీరు సొంతంగా కూడా తయారు చేసుకోవచ్చు. ఊరికనే అనేసుకోవచ్చు, నేను బలవంతుడిని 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 బలవంతుని ఎలా అనేసుకోవద్దు. బలవంతుడిని అనుకోండి, బలవంతుడిని అని ఫీల్ అవ్వండి, బలవంతుడిని అని విజువలైజ్ చేసుకోండి. ఆటోమేటిక్గా మీరు ఫీల్ అవ్వాలి. రేపు ఎప్పుడో జరిగిపోయేది ఏదో అలా జరుగుతున్నట్టు ఊహించుకుని అది నిజమవుతున్నట్టు ఫీల్ అయ్యి ఇప్పుడు ఆ ఫీలింగ్ వాడని తెచ్చుకోవాలి. అప్పుడే అఫర్మేషన్స్ నిజమవుతాయి. ఇటువంటి మంచి విషయాలు కావాలనుకున్నప్పుడు అఫర్మేషన్స్ పుస్తకం ఉందండి, లా ఆఫ్ అట్రాక్షన్ పుస్తకం ఉందండి, హిప్నోథెరపీ సీడీస్ ఉన్నాయండి. మీరు ఆ హిప్నోసిస్లోకి వెళ్ళి హాయిగా మీరు ప్రాక్టీస్ చేస్తుంటే నేను దగ్గరుండి మీకు కమెంట్స్ ఇస్తుంటే అద్భుతాలు జరుగుతాయి. సో హిప్నోటిజం సీడీస్ కావాలన్నా ఆ సీడీస్ ఉంటాయి. సీడీస్ బదులు ఎంపీ ఫోర్ సెషన్స్ ఉంటాయి. బుక్స్ కావాలంటే బుక్స్ ఉన్నాయండి. చక్కటి ఇది డీటెయిల్డ్ నాలెడ్జ్ వస్తే మీరు ఎప్పుడో పదేళ్ళు చేసే పని ఈ కొంతకాలంలో చేయగలుగుతారు. మీరందరూ సక్సెస్ అవ్వాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. దీనికోసం గ్రో హెల్దీ వెల్దీ వైజ్ అనే యాప్ అని డౌన్లోడ్ చేసుకోండి. డాక్టర్ క్రాంతికర్ అనే యాప్ అని డౌన్లోడ్ చేసుకోండి. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ రెండిట్లో ఇటువంటి కంప్లీట్ డీటెయిల్స్ ఉన్న పుస్తకాలు, వీడియోలు, థెరపీ సిడీస్ రెడీగా ఉంటాయి. వాడుకోండి, మహానుభావులు అయిపోండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతికర్. నమస్తే. మర్చిపోకండి, షేర్ చేయడం మర్చిపోద్దు, కామెంట్ చేయడం మర్చిపోద్దు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు, లైక్ చేయడం మర్చిపోద్దు. Bye, I love you.